హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ మీకు షేర్ చేస్తున్నాను. చిన్న వీడియో చేసి సరదాగా చూసి నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. నార్మల్గా నేను డైలీ మార్నింగ్ 6:30 are 7కి వెళ్ళిపోతా గార్డెన్కి. వెళ్ళి 8 వరకు కంప్లీట్గా గార్డెన్లోనే స్పెండ్ చేస్తాను ఆ టైం అంతా. ఏమైనా హార్వెస్ట్లు ఉంటే హార్వెస్ట్ చేసుకుంటా, లేదు అనుకుంటే మొత్తం మొక్కలన్నీ చెక్ చేసి ఏమైనా పెస్ట్ ఆకులు ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకేమైనా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసేది ఉంటే అది కూడా ఆ టైంలోనే స్టార్ట్ చేసి ఈవినింగ్ టైంకి దాన్ని ప్రాసెస్ చేస్తాను అనమాట. ఈరోజైతే నేను వంకాయలు ఉన్నాయి, అలానే పాలకూర కూడా ఉంది, ఇంకా జామకాయలు ఒకటి ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. మనకి దాదాపు ఒక 20 కాయల వరకు కాసాయి ఈసారి. ఫుల్ ఖుషి అనమాట నేను. అంత మంచి పెద్ద పెద్ద జామకాయలు ఒక 2 నెలల నుంచి మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఈ జామకాయ నిన్న చూశాను, ఈ లోపల చిలకొచ్చి తినేసినట్టుంది. ఒక కాయ ఏమో కింద పడిపోయింది, వెతికినా దొరకలేదు, కొంచెం ఫీల్ అయ్యాను. ఇంకా పాలకూర ఈ పైప్లో ఉంది, అలానే కూర టబ్లో కూడా ఉందన్నమాట. సో ఎలానో హార్వెస్ట్ చేస్తున్నాను కదా అని చెప్పి పాలకూర పప్పు ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను ఈరోజు. అలానే దానికి కాంబినేషన్గా క్యారెట్ కొబ్బరి ఫ్రై అనమాట. సో నా హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజకి పూలు, ఇంకా పాలకూర, ఇంకా కరివేపాకు కూడా కోసుకున్నాను. ఇంకా కిందకి వచ్చేసి వంట స్టార్ట్ చేసేసా. ఇప్పుడు టైం కరెక్ట్గా 8 అయింది. ఫస్ట్ అయితే రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత కాఫీ కలుపుకొని ఇక నెక్స్ట్ రెసిపీస్లోకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే పాలకూర ఆల్రెడీ హార్వెస్ట్ చేసా కదా, నీట్గా వాష్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నాను. అత్తయ్య కట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. ఏమన్నా కాయగూరలు ఉంటే తనే కట్ చేస్తుంది. సో అది రెడీ అయిపోయింది కాబట్టి నేను కందిపప్పుతో చేస్తున్నాను ఈరోజు పాలకూర. ఈ పప్పుకంతా నేను రెడీ చేసుకునేలోపు అన్నం అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్ పెట్టేశాను కదా, ఇక పప్పు కడిగేసుకుని నీట్గానే మనం కట్ చేసి పెట్టుకుని పాలకూర కూడా వేసేసా. జస్ట్ ఒక చిన్న చింతపండు కాడ వేసాను, ఇంకా కారం పసుపు వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. ఇక క్యారెట్లు కట్ చేయాలి కదా, ఈలోపు నేను మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ తినే వాళ్ళకేమో ఈరోజు బియ్యం రవ్వ ఉప్మా అనమాట. తినకుండా డైట్లో ఉన్న వాళ్ళ కోసం మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న రాగి సూప్ చేశాను కదా, ఒకరోజు రాగి సూపు, ఒకరోజు మిల్క్ షేక్, అట్లా మార్చి మార్చి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది మార్నింగ్ డైలీ రొటీన్ అనమాట, ఇలానే ఉంటుంది ప్రతిరోజుని.
డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్కి బాదం పప్పులు, ఇంకా జీడిపప్పులు, పుచ్చపప్పు, దోసకాయ పప్పు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆ పప్పులన్నీ, తర్వాత ఒక 4 ఖర్జూరాలు హాట్ వాటర్లో వేసి నానబెట్టుకుంటా మార్నింగు. తర్వాత దాంట్లో ఒక హాఫ్ గ్లాసు మిల్క్ వేసి ఒక బనానా కూడా వేస్తాను. వేసేసి మిల్క్ షేక్ ప్రిపేర్ చేస్తా. దానికి ఒక ఆమ్లెట్ వేసేస్తే ఒక బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది అనమాట. ఇక క్యారెట్లు అయితే కట్ చేసుకుంటున్నా. క్యారెట్ చూడగానే 4 ముక్కలన్నా తినాలనిపిస్తుంది. నార్మల్గా కూర్చొని క్యారెట్ ముక్కలు తినాలంటే అంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇట్లా కట్ చేసేటప్పుడు మాత్రం తినాలనిపిస్తుంది. ఇక క్యారెట్ ఫ్రై కూడా పొయ్యి మీద వేసేస్తున్నాను. ఏం లేదు, మీకు రెసిపీస్ ఎందుకు చూపించట్లేదు అంటే అన్నీ తెలిసినవే కదా, నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకునేవే. కొద్దిగా ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఇంకా తాలింపు సామాన్లు ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసేసి తాలింపు వేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొబ్బరి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే జస్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుని కూడా టేస్ట్ బాగుంటుంది పప్పుకి కాంబినేషన్గా అనమాట. సో ఇదంతా రెడీ అయ్యేలోపు మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ప్రిపరేషన్ కూడా ఉంది. ఏంటి అంటే నైట్కి డిన్నర్ కూడా చేసేస్తానమాట ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి. ఎందుకంటే నైట్ వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. అందుకనే ఈ 6:30 7 కల్లా డిన్నర్ కంప్లీట్ చేసుకుంటారు. ఆ డిన్నర్ చేసే వాళ్ళకి ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. అది ఏంటి అంటే డైలీ ఒక్కొక్క, అది కూడా సేమ్ రొటీన్ ఉండదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎవరైనా డైట్ చేసేవాళ్ళు కంపల్సరీ వీడియోస్ చూడండి, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను, మీకు చాలా ఉపయోగపడుతుంది ప్రోటీన్ ఫుడ్ ఎట్లా తినాలి ఏంటి అని. నిన్నైతే ఎగ్ రోల్ అనమాట, chapati with egg roll prepare చేశాను. ఈరోజు ప్రోటీన్ ఫుడ్ కావాలి కదా, దానికైతే మన సోయా చంక్స్ ఉంటాయి కదా, అవి వాటర్లో నానబెట్టి తీసేస్తాం కదా నార్మల్గా మనం కర్రీ చేసుకోవడానికి, అట్లానే చేసి వాటిల్లో కొంచెం పెరుగు, నిమ్మకాయ, అలానే ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసి ఉంచుతాను. తర్వాత ఒక జస్ట్ 2 స్పూన్లు మన ఆలివ్ ఆయిల్ వేసేసి వేపేస్తాను అనమాట. ఆల్రెడీ అవి ఎలాగైనా ఉడికి ఉంటాయి కదా, సో తొందరగానే రెడీ అయిపోతాయి. వాటిల్ని ఒక చపాతీ చేసి పెడితే అవి దాంట్లో రోల్ చేసుకొని తింటారు. ఇది డైట్ ఫుడ్ అనమాట, ప్రోటీన్ అందులో ఎక్కువగా దొరుకుతుంది. అలానే ఇంకా రేపు వేరే వెరైటీ ఏదన్నా ప్రిపేర్ చేయాలి. సో ఇంత ప్రిపరేషన్ ఉంటుంది డైలీ మార్నింగు.
అందుకే మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని షేర్ చేస్తున్నాను. క్యారెట్ వేపుడైతే రెడీ అయిపోయింది. ఇంట్లో కొబ్బరి తినని వాళ్ళ కోసం తీసేసాను. ఇంకా మిగిలిన దాంట్లో కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక కొత్తిమీర కూడా వేసేసాను. కొబ్బరి వేసాక ఒక్క స్పూన్, హాఫ్ స్పూన్ కారం వేసుకున్నా. కారం వేసేసి స్టవ్ ఆఫ్ చేసా. ఇక పప్పు ఒక్కటే పెండింగ్ ఉంది. బియ్యం రవ్వ ఉప్మా కూడా రెడీ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ తినే వాళ్ళ కోసం అనమాట. సో పప్పు ఒక్కటి తాలింపు వేసేస్తే ఈరోజు వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ వంట అంతా కంప్లీట్ అవ్వగానే మళ్ళీ నార్మల్గా కిచెన్ క్లీనింగ్, నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాము. మళ్ళీ మార్నింగ్ వంట చేసేటప్పటికి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. ఇది డైలీ జరిగే ఒక రొటీన్ అనమాట. చూడండి, పప్పు రెడీ అయిపోయింది, ఉప్మా రెడీ అయింది, ఇక క్యారెట్ ఫ్రై, నెక్స్ట్ నేను చెప్పాను కదా సోయా చంక్స్, ఇది ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఓకేనండి, నా మార్నింగ్ రొటీన్ సరదాగా మీకు షేర్ చేశాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.